అందరికీ నమస్కారం. Hindu temples guide స్వాగతం. ఇండిగా ట్రావెల్స్ ఓనర్ రాజు గురుస్వామి గారు కాశీ అయోధ్య యాత్ర స్పెషల్ ప్యాకేజ్ వివరాలని మన hindu temples guide ఛానల్కి తెలియజేశారు. వారు తెలియజేసిన వివరాల ప్రకారం ఈ యాత్ర జూలై పదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు పది ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఈ యాత్ర ప్రారంభం కాబోతోంది. మొత్తం యాత్ర పంతొమ్మిది రోజులు ఉండబోతోంది. ఈ పంతొమ్మిది రోజులలో కూడా పద్నాలుగు క్షేత్రాలని మనకి దర్శింపచేస్తారు. తొమ్మిది రోజులు కాశీలో నిద్ర చేసేటటువంటి సదుపాయాన్ని ఈ యాత్రలో కల్పించబోతున్నారు. పంతొమ్మిది రోజుల యాత్రలో దర్శించబోయే పదహారు క్షేత్రాల వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్నవరం, సింహాచలం, అరసవల్లి, శ్రీకూర్మం, భువనేశ్వర్, ధవళగిరి, కోణార్క్, పూరి, గయా, బుద్ధగయ, ప్రయాగరాజ్ త్రివేణి సంగమం, అయోధ్య రామమందిరం. కాశీలో తొమ్మిది రోజులు. ఉదయం పూట టీ మరియు టిఫిన్, మధ్యాహ్నం పూట పూర్తి శాకాహార భోజనము, రాత్రికి మరలా టిఫిన్, మూడు పూట్ల వాటర్ బాటిల్స్తో కలిపి ఒక టికెట్ ధరని నిర్ణయించారు. వారు తెలియజేసిన వివరాల ప్రకారం ఈ యాత్ర మొత్తము కూడా ముప్పై బర్తులు కలిగినటువంటి ఏసీ స్లీపర్ బస్సులో పూర్తి యాత్రని ప్లాన్ చేశారు. కింద బర్త్ అయితే గనక ఒక టికెట్ ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. పై బర్త్ టికెట్ ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే. ఏసీ సిట్టింగ్ టికెట్ మాత్రం కేవలం పంతొమ్మిది వేల రూపాయలు మాత్రమే. ఈ యాత్రలో యాత్రికులే వాళ్ళ యొక్క రూమ్ రెంట్స్ అనేవి భరించాల్సి ఉంటుంది. ఆర్గనైజర్కి ఈ రూమ్ రెంట్స్తో ఎటువంటి సంబంధము లేదు. అలాగే డ్రైవర్కి మరియు వంట మేస్త్రికి ఆరు వందల రూపాయలు మామూలు ఇవ్వవలసి ఉంటుంది. ఆఫీస్ అడ్రస్ ఒకసారి నోట్ చేసుకోండి. Indiga travels office, Kummarrevu centre, Tangellamudi, Eluru ఐదు. యాత్ర మనకి ఏలూరు పవర్పేట గంగానమ్మ గుడి దగ్గర నుంచి యాత్రా బస్ అనేది ప్రారంభం కాబోతోంది. ఇండిగా ట్రావెల్స్ ఓనర్ రాజు గురుస్వామి గారి నెంబర్స్ నోట్ చేసుకోండి. Nine double four zero three two eight seven six eight. మరొకసారి nine double four zero three two eight seven six eight. రెండవ number nine three nine two three two eight seven six eight, nine three nine two three two eight seven six eight. మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి.